తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను గిరిజ. ప్రజెంట్ సోషల్ మీడియాలో కనుక మనం చూసుకున్నట్లయితే ఒక కొత్త వైరస్ రాబోతోంది అనేది హల్చల్ చేస్తోంది. క్రితపూర్వం కనుక మనకు చూసుకుంటే 2019లో Coronavirus చాలా రకాల సమస్యల్ని తీసుకొచ్చి పెట్టిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు తాజాగా మళ్ళీ అదే చైనాలో HMPV అనే కొత్త వైరస్ పుట్టుకొచ్చింది. మరి దీని ప్రభావం మన మీద పడబోతోందా, అసలు ఎలా ఉండబోతోంది అనే విషయాల్ని తెలియజేసేందుకు ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. మరి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మనకు 2019లో Coronavirus అనేది చాలా విపరీతమైన నష్టాన్ని తీసుకొచ్చి పెట్టిందని చెప్పొచ్చు. మరి 2019లో జరిగిన విపరీత్యాలు, వైపరీత్యాలు ఇప్పుడు మళ్ళీ తిరిగి 2025లో రాబోతున్నాయి అనుకోవచ్చు. ఎందుకంటే HMPV virus ని కనుక చూసుకుంటే ఏదో చైనాలో ఆల్రెడీ అక్కడ వచ్చేసి ప్రజెంట్ అయితే లాక్డౌన్ పెట్టే సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరి ఇక్కడ ఏమైనా అలాంటి ప్రభావం చూపించబోయే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారా?
మనం గమనించుకుంటేనమ్మా, ఈ యొక్క సృష్టిలో క్షయము అనేటువంటిది సృష్టి క్రమంలో జరుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఈ సృష్టి క్షయంలో గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకు సామూహికమైనటువంటి హననము అని అంటారు. అంటే ఏంటి, ఎక్కువ సంఖ్యలో, ఏదో పదులు వందలు వేల సంఖ్యలో కాకుండా లక్షల సంఖ్యలో మారణ హోమం జరిగేటువంటి సందర్భాలు సృష్టిలో తరచూ జరుగుతుంటాయి. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇది ఎవరిని కూడాను భయపెట్టే ఉద్దేశ్యము కానీ, లేకపోతే భయభ్రాంతులకు గురిచేసే ఉద్దేశ్యం కానీ, అపోహలని లేని అపోహల్ని సృష్టించి మనము ఇబ్బంది పెట్టడం అనే విషయం అయితే కాదండి. శాస్త్రీయ ప్రమాణాన్ని అనుసరించి శాస్త్ర విజ్ఞానాన్ని మనం తెలియజేయడం ప్రయత్నంలో భాగంగా మనం ఇప్పుడు చెప్పుకోయే అంశాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ఎవరు కూడా ఈ కార్యక్రమం ఆశాంతం వీక్షిస్తే మీకు దీంట్లో ఉన్నటువంటి నిజ నిర్ధారణ అనేటువంటిది మీకు తెలుస్తుంది. మనము ఎప్పుడైనా కానీ ఒక చరిత్రను ఎందుకు గమనిస్తామా, గతంలో తాలూకు జరిగినటువంటి వాటి విషయాల్ని గమనిస్తూ భవిష్యత్తులో మంచి చేసుకోవడానికి చరిత్రని మనం ఉపయోగించుకుంటాం. ఈ యొక్క ప్రపంచంలోనే అతి గొప్పదైనటువంటి వార్ అనేటువంటిది కురుక్షేత్ర సంగ్రామం పాండవ కౌరవుల మధ్య జరిగింది. కోట్ల మంది మరణించారు. ఆ సందర్భంలో చూసుకున్నట్లయితే ఒకే నెలలో 2 గ్రహణాలు ఏర్పడడం, గ్రహ సంచారం రీత్యా చూసుకున్న గురుశనుల యొక్క సమాగమం ఉండడం, ఇవన్నీ కూడా మనకు తెలియచేయబడుతుంది. గురుశనుల సమాగమం అంటే ఎప్పుడు జరుగుతుందమ్మా? ప్రతి 30 సంవత్సరాలకి జరుగుతుంది.
ఈ గురుశనులు కలిగి అంటే శని 2.5 సంవత్సరాలు తిరుగుతూ ఉంటుంటాడు ఒక్కొక్క రాశిలో. అంటే ఉన్నవే 12 రాశులు, 12 2 24, 12 5 60, మొత్తం 30 సంవత్సరాలు. ఈ 30 సంవత్సరాల్లో 2 సార్లు మాత్రమే, 2.5 సంవత్సరాలు మాత్రమే గురువు, అంటే ఒక్కసారి మాత్రమే గురువు కలిసి ఉంటాడు శనితో. ఈ గురు శనిలో కలిసి ఉన్నప్పుడు 2019లో జరిగింది ఏంటమ్మా?
Coronavirus.
Coronavirus వచ్చింది. పంచగ్రహ కూటమేనని అంటుంటారు, ఇలా చెప్తూ ఉంటుంటారు. ఇప్పుడు కూడా అదే ప్రభావం వస్తుందేమో అనేటువంటిది. అంటే వీక్షించే ప్రేక్షకులు ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి సమయం చలికాలం.
అవును గురుగారు.
ఈ చలికాలంలో వైరస్ బాగా అభివృద్ధి చెందుతుంది. తగు జాగ్రత్తలు ప్రతి వాళ్ళు తీసుకోవాలి. కాబట్టి ఏ చిన్న దగ్గు, ఒకప్పుడు కరోనాకు ముందు ఎంతైనా కానీ ధైర్యంతో బ్రతికేవాళ్ళు.
అవును.
మనిషికి ధైర్యం గొప్పదమ్మా, ఏమీ కాదు అనే ధైర్యం గొప్పది, మనోనిబ్బరం ఉండాలి. ఈ కరోనా వచ్చిన తర్వాత మనము ఫోన్లో దగ్గినా కానీ అవతల వాడికి వైరస్ వస్తుందేమో అంత భయపడుతున్నారు. అంటే అంతలా కూడా మనో నిగ్రహాన్ని కోల్పోయారు. ఆత్మస్థైర్యం, ఆత్మశక్తి లేదు. చిన్నదాన్ని కూడా భయపడిపోయే స్థితికి వచ్చింది కరోనా తర్వాత. కరోనా ముందు జీవితం వేరు, కరోనా తర్వాత జీవితం వేరు.
కరోనా తర్వాత.
అంటే సినిమాలో చెప్పాలంటే శివ కంటే ముందు వేరు, శివ తర్వాత వేరు అన్నట్టుగా కరోనా ముందు జీవితాలు అందరి జీవితాలు వేరు, కరోనా తర్వాత జీవితాలు వేరయ్యేటట్టుగా అయిపోయాయి. అంటే అంత ఇంపాక్ట్ మన యొక్క ప్రపంచం మీద చూపించింది. మిలియన్ల కొద్దీ జనాలు చనిపోయారమ్మా.
అవును గురుగారు.
ఎక్కువ మంది దేనికి చనిపోయారు? వైరస్ వచ్చి చనిపోవాలా, వైరస్ వచ్చింది భయంతో చనిపోయారు.
భయంతో.
అయితే ధనుస్సు రాశిలో గురుశనుల సమాగమం. ధనుస్సు అనేటువంటిది ఏంటనంటే మనకు ఎవరైనా కానీ యుద్ధానికి వెళ్ళేటప్పుడు గెలవాలి, అందరినీ చంపైనా గెలవాలనేటువంటిది ధనుస్సు రాశిలో ముహూర్తం పెట్టుకుని వెళ్తారు. అది యుద్ధానికి ప్రతీక ముహూర్తం. పైగా ధనుస్సు రాశి అనేటువంటిది అగ్నితత్వం.
ఓకే.
అందుకనే అగ్నితత్వ రాశిలో గురుశనుల సమాగము, మిగతా గ్రహాల ప్రభావం కూడా, కేతువు రవి గ్రహాల ప్రభావం కూడా ఉండడం, ఆ సమయంలో గ్రహణం ఏర్పడడం, తద్వారా ఈ యొక్క వైరస్ అనేది వ్యాప్తి చెందడం జరిగింది. అందుకనే మీకేం జరిగింది, జ్వరం వచ్చి ఆ జ్వరం ద్వారానే మనుషులు చనిపోయారు. జ్వరం అంటే ఏంటి? హీట్ కదమ్మా.
అవును.
ధనుస్సు రాశిలో ఉంది.
ఓకే. ఓకే.
ధనుస్సు రాశి అగ్నితత్వం. అగ్నితత్వ రాశులు 3, మేషము, సింహము, ధనుస్సు. ఈ ధనుస్సు రాశిలో గ్రహణ ప్రభావం, గ్రహాల ప్రభావం ఉండడం వల్ల అప్పుడు ప్రపంచానికి అంతా కూడాను మనుషులకి విపరీతమైన వేడి జరగడం, తద్వారా అది మారణానికి దారితీయడం జరిగింది.
అవును.
అది గత చరిత్ర. ఇప్పుడు మనకు షష్టగ్రహ కూటమి అనేటువంటిది కూడా రేపు మార్చిలో 3 రోజుల పాటు ఉంటుంది, 2.5 రోజులు ఉంటుంది.
అందులో గురువు, రాహువు, శని, బుధుడు, రవి అన్ని గ్రహాలు దాదాపుగా గురువు తప్ప, గురువు వృషభ రాశిలో ఉంటాడు, గురువు కుజుడు తప్ప, గురువు కుజుడు కేతువు ఈ మూడు గ్రహాలు తప్ప మిగతా 6 గ్రహాలు కూడా మీనరాశిలో ఉంటాయి. ఇంతకుముందు మీరు అన్నట్టుగా ఈ యొక్క సంబంధించినటువంటి వైరస్లు రావడము మార్చిలో జరిగేదానికి ముందు వార్నింగ్ బెల్సా అని అనుకుంటే కొంతవరకు అనుకోవచ్చు.
ఓకే.
కాకపోతే మీనరాశి తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. మీనరాశి ఏంటి? జలతత్వం. కాబట్టి ఏం జరుగుతుంది? జలప్రలయాలు పెరుగుతాయి. అక్కడ మనం చూస్తుంటే పడవలు మునిగిపోవడం కానీ, లేదా పైన ఉన్నటువంటి విమానాలు సముద్రంలో పడిపోవడం కానీ, లేకపోతే ఎక్కడైనా కానీ విపరీతమైన వరదలు వచ్చి చాలామంది చనిపోవడం కానీ, ఇలాంటి సంఘటనలు జరుగుతాయి తప్ప మనం కరోనాలో ఊహించుకున్నంత సందర్భంలో వచ్చినటువంటి విధంగా ప్రపంచం అయితే ఏమి ఇబ్బంది కాదు. యుద్ధ వాతావరణం ఉంటుంది కొంత, ఖచ్చితంగా ఉంటుంది. అంటే మనకేంటనంటే పెద్దన్నలాగా గురువు ఉన్నాడు. అంటే వృషభ రాశి భారతదేశానికి సంబంధించినటువంటిగా చెప్పబడుతుంది. అంటే కన్యారాశి చెప్తున్నారు, అలాగే ఈ సంబంధించినటువంటి మకర రాశి కూడా ఆధునిక శాస్త్రజ్ఞులేమో కన్యారాశి అని అంటారు భారతదేశానికి సంబంధించి, నవీనం వాళ్ళేమో మకరం అని అంటారు. కానీ వృషభ లగ్నంలోనే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఆ సందర్భంగా మనం వృషభ లగ్నాన్ని మనం బేస్ చేసుకోవాలి. కానీ ఆ సమయానికి వృషభ రాశిలో గురువు ఉన్నాడు కాబట్టి రక్షింపబడుతుంది భారతదేశం. పెద్ద విపత్తులకైతే ఏమీ గురి కాదు భారతదేశం.
ఓకే.
కాకపోతే ఆ యొక్క తీవ్రవాదమైనటువంటి సంఘటనలు పెరగడం కానీ, లేకపోతే ఆ బార్డర్స్లో ఉన్నటువంటి విషయాల్లో మనకు కొంత ఆందోళన జరగడం కానీ, లేకపోతే ఇంకా మనకు గురువు ప్రధానంగా ఉన్నాడు కాబట్టి ఆ వృషభ లగ్నానికి 11వ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి భారతదేశానికి అధిక ప్రాధాన్యతనిచ్చేటువంటి దేశాలు మన ముందుంటాయి, లాభమే చేకూరుతుంది. కాబట్టి మన భారతదేశం వాళ్ళు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాకపోతే భవిష్యత్తులో జరిగేటువంటి వాటన్నిటికీ కూడాను పెద్దన్న పాత్ర పోషించే అధికారము మనకి 2025 నుంచి ప్రారంభమై 2029వ సంవత్సరంలో అంచనా ప్రకారం, గ్రహ సంచార ప్రకారము థర్డ్ వరల్డ్ వార్ అప్పుడు జరుగుతుంది. హిందూ సనాతన ధర్మము పరిఢవిల్లుతుంది. ఆ సమయంలో అనేకమైనటువంటి మత ఛాందసవాదులు కానీ, లేకపోతే ఇతర అనేక ప్రపంచమంతా అనేక మతాలు ఉన్నాయి కదా, వాటన్నీ కూడాను అన్నిటికంటే గొప్పది మన సనాతన ధర్మము హైందవం అని గమనించి అందరూ కూడా మళ్ళీ వసుదైక కుటుంబంగా మళ్ళీ ఏ కాలంలోనైతే మనం అంతా హిందూ సనాతన ధర్మం పరిఢవిల్లిందో ప్రపంచ దేశాలన్నింటిలో మళ్ళీ మనం అగ్రగామిగా అయ్యే అవకాశాలకి నాంది ఈ షష్టగ్రహ కూటమి అని చెప్పాలి.
ఓకే.
చెడులో మంచి వెతుక్కోవడం అంటే ఇది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా భయపడాల్సిన అవసరం లేకుండా చక్కగా దైనందిన కార్యక్రమాలు చేసుకోవడం, ఏదో గ్రహ సంచారం వల్ల అని కాకుండా ఇదెంత పెద్ద వైరస్ అయితే ఏమీ పెద్ద ఇబ్బంది పడేంతగా ఏమీ కాదమ్మా.
ఓకే గురుగారు.
శాస్త్రజ్ఞులు కూడా చెప్పారు మనకు అంత ఇది చిన్నపిల్లల్లో వచ్చేటువంటి వైరస్. ఇప్పుడు వచ్చి మీరు చెప్పినటువంటి హెచ్ఎంపివి అనేటువంటిది చిన్నపిల్లల్లో తరచూ ఎప్పటి నుంచో ఉంది.
అవును.
90 సంవత్సరాల కింద నుంచే ఇట్లాంటి వైరస్తో బాధపడుతున్నారు పిల్లలు. కాకపోతే కొద్ది మంది అధిక శాతము ఇబ్బందులతో గురై ఇబ్బందులు అవుతున్నాయి తప్ప 90% క్యూర్ అయ్యేటువంటి వైరస్ ఇదే. కొద్ది తగు జాగ్రత్తలు, మంచి మెడికేషన్, మంచి ఫుడ్ తీసుకుంటే ఈ వైరస్ ప్రభావం ఏముండదు. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వాళ్ళ బాల్యంలోని బాలికలకి బాలురికి మాత్రమే ఇబ్బంది తప్ప ప్రపంచంలో కరోనా అంత గడగడలాడించినదైతే మాత్రం ప్రభావం చూపదు, చూపదు, చూపబోదు.
ఓకే గురుగారు, నిజంగా ఇది హెచ్ఎంపివి ఇలా వైరల్ అవుతోంది అని అన్నప్పటి నుంచి కూడా మానవ వాళ్ళలో కూడా కొంచెం ఆందోళన మొదలైంది. ఎందుకంటే కరోనా విపత్తు ఎలా ఉండిందో మనం కళ్ళారా చూసాం కాబట్టి ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది అని అనుకున్నారు. సో దానికి మీరు మంచి చక్కటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, అలా ఉండబోదు, మనకు అలాంటిది లేదు అని. సో మీ వివరణతో చూసే ప్రేక్షకులు కూడా కాస్త మనోనిబ్బరంతో ముందుకు వెళ్ళాలని మనం కూడా కోరుకుందాం గురుగారు. చక్కటి విశ్లేషణ తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.